ఈ నెల తొమ్మిదవ తేదీన జరిగే ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు కార్యక్రమం పారదర్శకంగా, సజావుగా జరిగేందుకు అధికారులు కృషి చేయాలని తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నియోజకవర్గ ఇన్ఛార్జి ఏఆర్ఓ, కాకినాడ జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా అధికారులను ఆదేశించారు. శనివారం కాకినాడ కలెక్టరేట్ విధాన గౌతమి సమావేశ మందిరంలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియకు సంబంధించిన శిక్షణా కార్యక్రమంలో ఇన్ఛార్జి ఏఆర్ఓ రాహుల్ మీనా మాట్లాడారు. ఈ శిక్షణా కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు ప్రక్రియలో అనుసరించాల్సిన విధానం, ప్రాథమిక దశ ఓట్ల లెక్కింపు, డీటెయిల్డ్ కౌంటింగ్, రిజెక్టెడ్, డౌట్ఫుల్ ఓట్లు, కౌంటింగ్ ఏజెంట్లు వంటి ఇతర అంశాలపై కౌంటింగ్ అబ్జర్వర్లు, సూపర్వైజర్లు, ఓట్ల లెక్కింపు సిబ్బందికి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ నెల ఐదో తేదీన తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల నియోజకవర్గం సంబంధించిన పోలింగ్ ప్రక్రియ జరిగిందన్నారు. ఓట్ల లెక్కింపులో ఎటువంటి గందరగోళ పరిస్థితులు నెలకొనకుండా లెక్కింపు ప్రక్రియ అంతా పారదర్శకంగా, సజావుగా జరిగేందుకు కృషి చేయాలని కోరారు. ఇతర అంశాలపై K S E Z S D C Ramalakshmi, Kakinada R D O S Mallibabu power point presentation ద్వారా వివరించారు. శిక్షణా కార్యక్రమంలో కౌంటింగ్ అబ్జర్వర్లు, సూపర్వైజర్లు, కలెక్టరేట్ ఎన్నికల విభాగం నుండి డీటీఎం జగన్నాథం, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కౌంటింగ్ కంటిన్యూస్గా అవుతూనే ఉంటుంది, బ్రేక్ ఇవ్వడానికి లేదు కౌంటింగ్. కాబట్టి బ్రేక్ ఇది ఓకే కదండి అందరికీ?
అదే लेकिन मतलब Continuous అంటే process will keep going on. It will not stop, like we will not give lunch break of one hour అంతే. That is the only meaning. In between చిన్న చిన్న బ్రేక్స్ తీసుకొని, no issues that we will give.
Morning six ఓ క్లాక్కి మీకు చెప్పారు అంటే సిక్స్ ఏ ఆర్టికల్ తెచ్చుకోకండి మీతోని, మళ్ళీ అక్కడంతా చెకింగ్ అన్నీ ఉంటాయి, ఆ టైం అదంతా వేస్ట్ చేసి అది డిపాజిట్ మళ్ళీ మీ ఫోన్ పోతుందేమో మీకు భయం అవన్నీ అక్కర్ లేకుండా ముందే ఫోన్ కూడా వదిలేసి వచ్చేయండి. ఏ ఏ ఏ ఆర్టికల్ కానీ పేపర్ కానీ ఏమీ తెచ్చుకోవడానికి లేదు. సిక్స్ ఓ క్లాక్ కల్లా అక్కడ ఉండాలి. మీకు బ్రేక్ఫాస్ట్ ప్రొవైడ్ చేస్తున్నారు, బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడే ప్రొవైడ్ చేస్తారు. మీరు సూపర్వైజర్స్ మీ కౌంటింగ్ ఏజెంట్స్ వాళ్ళు వచ్చేటట్టు కూడా ఎన్షూర్ చేసుకోండి. సూపర్వైజర్స్కి కీ రోల్ ఉంటుంది ఇక్కడ, టేబుల్ సూపర్వైజర్.